Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. గుంటూరు జిల్లా YCP లో ప్రకంపనలు. ఇక ఎన్నికల సమయం దగ్గర పడుతున్న తరుణంలో అధికార వైఎస్ఆర్ పార్టీ ఆ అభ్యర్థుల్ని ప్రకటించడంలో చాలా బాగా కసరత్తు చేస్తూ ఉన్నారు. అయితే ఇటీవల వాళ్ళు తీసుకున్న కొత్త విధానం ఏంటి అంటే, బీసీలకే మేము మొగ్గు చూపుతున్నాము అని చెప్పేసి అంటూ ఉన్నారు. సో దానికి ప్రత్యక్ష ఉదాహరణగా మంగళగిరి నియోజకవర్గంలో ఆళ్ల రామకృష్ణారెడ్డి గారి ప్లేసులో గంజి చిరంజీవి గారిని ప్రతిపాదించారు కదా. సో అఫ్కోర్స్ ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు తను ముందుగానే రాజీనామా చేశారనుకుంటున్నాం. అయితే ఇప్పుడు అదే తరహా దాని వలనే కొన్ని ఇబ్బందులు కూడా అధికార YCP కి ఎదురు కాబోతున్నాయి. ఇప్పుడు చెబుతున్న దాన్ని బట్టి అయితే మీరు అదే అని అర్థం చేసుకోవచ్చు. ఇంతకీ ఎక్కడ అంటే, ముఖ్యంగా ఈ ఉమ్మడి గుంటూరు జిల్లాలో అనేక నియోజకవర్గాల్లో కొన్ని ఇబ్బందులు అయితే YCP కి తప్పట్లేదు. గురజాల నియోజకవర్గం ప్రస్తుత ఎమ్మెల్యే Kasu Mahesh Reddy గారు, అయితే అక్కడ స్థానిక YCP నేత అయినటువంటి Janga Krishna Murthy గారు, ఆయన పార్టీ కోసం ఎప్పుడు నుంచో కష్టపడతానే ఉన్నారు. అఫ్కోర్స్ నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిన అభ్యర్థి కూడాను. అయితే Janga Krishna Murthy గారు ప్రస్తుతం ఎమ్మెల్సీగా కంటిన్యూ అవుతున్నారు. సో ఆయనకి ఈసారి ఎమ్మెల్యే టికెట్ కేటాయించాలి అని చెప్పేసి బీసీ నేతలందరూ కూడా సమాయత్తంతో అక్కడ మీటింగుల మీద మీటింగులు జరుపుకుంటూ ఉన్నారు. అదేవిధంగా Janga Krishna Murthy గారు కూడా ఈ విషయం పైన పట్టుబడుతున్నట్లుగా సమాచారం. సో ఇప్పుడు Kasu Mahesh Reddy గారిని కాదని Janga Krishna Murthy గారికి, మరి ఆయన బీసీ కాబట్టి ఆయనకి ఏమన్నా గురజాల సీటుని కేటాయిస్తారా? ఒకవేళ కేటాయించకపోతే వాళ్ళు ఎన్నికలలో సపోర్ట్ చేస్తారా YCP కి? ఇది పెద్ద చిక్కుముడి వీడని ప్రశ్న. ఇక దాని తర్వాత మరొక నియోజకవర్గం నరసరావుపేట. ఈ నరసరావుపేటలో అదో రకమైన తలనొప్పి ఉంది YCP కి. ప్రస్తుతం ఎమ్మెల్యే అయినటువంటి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, అయితే ఆయనకి ఆపోజిట్గా మరో వ్యక్తి కూడా ఉన్నారు, ఆయనే గజ్జల బ్రహ్మారెడ్డి. సో ఈసారి గోపిరెడ్డి శ్రీనివాస్ గారికి టికెట్ కేటాయిస్తే మాత్రం మేము ఎట్టి పరిస్థితుల్లో YCP కి సపోర్ట్ చేయము అని చెప్పేసి గజ్జల బ్రహ్మారెడ్డి గారు అక్కడ ఒక పెద్ద తలనొప్పి తీసుకొచ్చారు. సో ఈ నేపథ్యంలో మామూలుగానే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కొంత సాఫ్ట్ అయిన క్యాండిడేట్. అయితే మరి ఏం జరిగిందేమో కానీ అటు గజ్జల బ్రహ్మారెడ్డి గారికి ఈ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి అసలు పడట్లేదు. ఈ నేపథ్యంలో నరసరావుపేట పరిస్థితి ఏంటి? ఇది ఒక ఎత్తు. ఇక దాని తర్వాత మరొక నియోజకవర్గం సత్తెనపల్లి. సత్తెనపల్లి ప్రస్తుత ఎమ్మెల్యే ఎవరండి? అదేనండి మన మంత్రి అంబటి రాంబాబు గారు. సో అంబటి రాంబాబు గారికి కనుక ఈసారి టికెట్ కేటాయించారా, ఖచ్చితంగా మేము ఎవరూ సపోర్ట్ చేయము అని చెప్పేసి స్థానిక ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వాళ్ళందరూ అంతర్గతంగా సమావేశాలు నిర్వహించుకొని మరి అంబటి రాంబాబు గారికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెయ్యమని అంటున్నారు.
సో ఇప్పుడు మంత్రిగా ఉన్న అంబటి రాంబాబు గారు మరి ఏమి సమాధానం చెప్తారు, ఏ విధంగా సమాయత్తం చేసుకోగలుగుతారు, మరి పార్టీని ఏ విధంగా గెలిపించుకోగలుగుతారు? అదేమిటి అంటే పదే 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 ప్రెస్ మీట్లు పెడతా ఉంటారు, ప్రతిపక్ష పార్టీలపైన ప్రతిపక్ష నాయకులపైన వ్యక్తిగతంగా కూడా టార్గెట్ చేసి మాట్లాడుతూ ఉంటారు. అఫ్కోర్స్ మంచి వాక్చాతుర్యం కలిగిన నాయకుడు అనుకోండి. అయితే ఇక్కడ ఆయన గతంలో కూడా ఒక వ్యాఖ్య చేశారు. అదేంటి అంటే నేను ఎప్పుడు మీడియాలో మెదులుతూ ఉండాలి, మీడియాలో కనపడతా ఉండాలి అనేది ఆయనే స్వయంగా చెప్పిన క్రమంలో అసలు అంబటి రాంబాబు గారు మాకు వద్దు బాబు అని చెప్పి స్థానికంగా ఉన్న YCP నేతలందరూ కూడా మరి వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అసలు అవసరమైతే తాడేపల్లి వెళ్ళి మరి మేము కూర్చుంటాం అన్నట్లుగా వాళ్ళ అభిప్రాయం. మీరు కనుక గుర్తున్నట్లయితే ఒక ఆరు నెలల క్రితం అనుకుంటా, బహుశా సబ్జెక్టు కరెక్షన్, స్థానికంగా ఉన్న ఒక రెడ్డి గారు ఆయన కూడా అంతర్గతంగా ఒక సమావేశం నిర్వహించారు, ఏది అంబటి రాంబాబు గారికి వ్యతిరేకంగా. సో ఈ నేపథ్యంలో రేపు రాబోయే ఎన్నికల్లో అంబటి రాంబాబు గారి పరిస్థితి ఏంటి, ఒక మంత్రిగా ఉన్నా కానీ ఆయన తీసుకెళ్ళి వేరే నియోజకవర్గంలో వేస్తారా ఏంటి అని కూడా ఆలోచించవలసి ఉంది, లేదా టికెట్ అసలు కేటాయించరా. ఈ విధంగా సత్తెనపల్లి నియోజకవర్గంలో కూడా YCP కి అయితే పెద్ద తలనొప్పి అయితే ఎదురవుతూ ఉన్నది. ఇక దాని తర్వాత మరొక నియోజకవర్గం బాపట్ల. బాపట్లలో ప్రస్తుత ఎమ్మెల్యే కోన రఘుపతి గారు. ఈ కోన రఘుపతి గారికి మరి ఈసారి టికెట్ కేటాయిస్తారా కేటాయించరో కానీ బాపట్ల నియోజకవర్గంలో ఉన్న రెడ్డి సామాజిక వర్గం వారందరూ కూడా ఈసారి ఎట్టి పరిస్థితుల్లో రెడ్డిలకే టికెట్ ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు పట్టుపట్టి కూర్చున్నారు. సో బాపట్ల నియోజకవర్గం మీకు కనుక గుర్తున్నట్లయితే రెండు వేల పద్నాలుగులో కూడా కోన రఘుపతి గారు అక్కడ ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆయన బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందినవారు. సరే, రెండుసార్లు అదే సామాజిక వర్గానికి చెందిన అదే వ్యక్తికి ఇచ్చారు కదా, ఈసారి రెడ్డి సామాజిక వర్గానికి ఇస్తే మేము గెలిపించకుండా, లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో మేము గెలిపించం అని చెప్పేసి వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో ఈ విధంగా అంతర్గతంగా ఎట్లాగుంది అంటే ఇక YCP ని ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి టికెట్లు కేటాయిస్తే మాత్రం మొత్తం ఓడించేస్తాం అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. సో దాని తర్వాత మరొక నియోజకవర్గం వినుకొండ. ఈ వినుకొండ నియోజకవర్గంలో ప్రస్తుత ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు గారు. అయితే అక్కడ మరొక YCP నేత మక్కెన మల్లికార్జునరావు గారు ఆల్రెడీ పార్టీ కోసం పాటుపడుతూ నిత్యం ప్రజల్లో తిరుగుతూ ఉన్నారంట. అదేవిధంగా ఇక్కడ ఆయన అనుచరులకి ఏమాత్రం ప్రభుత్వంతో కానీ ఎక్కడైనా పనుండా పార్టీలో కావచ్చు ఏ పనులు ముందుకు జరగనీయట్లేదట. సో బొల్లా బ్రహ్మనాయుడు గారు, సో మక్కెన మల్లికార్జునరావు గారిని తొక్కేస్తూ ఉన్నారు బొల్లా బ్రహ్మనాయుడు గారు అని చెప్పేసి వాళ్ళు ఇక్కడ బ్రహ్మనాయుడు గారి పైన వ్యతిరేకంగా ఉన్నారు. పైగా ఇప్పుడు నేను చెప్పిన ఈ యొక్క అంతర్గత బ్యాచ్ అంతా కూడా ఈ కుమ్ములాటలతో భాగంగానే మరి తెలుగుదేశం పార్టీతో కూడా కొంత టచ్లో ఉన్నారంట కొన్ని చోట్ల. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు ఎట్లా ఉండబోతుంది? అసలు మామూలుగానే YCP కి ఇప్పుడు కొంచెం వ్యతిరేకత తీవ్రంగానే ఉంది.
సర్వేలు చూసినా లేదా ప్రజానాడి చూసినా ఎక్కడ మాట్లాడుకున్నా కానీ YCPకి ఈసారి కష్టమే. అదేమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారేమో స్థానిక ఎమ్మెల్యేల పైన వ్యతిరేకత ఉంది అంటారు, మరి ఎమ్మెల్యేలేమో జగన్మోహన్ రెడ్డి గారి పైన వ్యతిరేకత ఉంది అని ఒకరి మీద ఒకరు తోసేసుకుంటున్నారు, తప్పు నీదంటే నీదన్నట్లుగా. అయితే ఇప్పుడు ఇవ వీటికి తగ్గట్టుగా బోనస్ లాగా ఈ అంతర్గత కుమ్ములాటలు, ఇందులోనే గ్రూపిజం ఉంటే ఇంకా పరిస్థితి ఏంటి? మామూలుగానే ఇప్పుడు YCP పట్ల సానుకూలత లేదు, దానికి తగినట్టుగా అంతర్గత పోరుంటే ఇక సీట్లు గెలవడం కష్టమే అన్నట్లుగా అభిప్రాయం వ్యక్తం చేస్తారు. సరే, మనం దీనికి ముందు కనుక రెండు మూడు సర్వేల్లో కూడా చూసాం, అది మనమే చేసామనుకోండి. ఆ సర్వేలో చూస్తే ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్న పదిహేడు నియోజకవర్గాలకు గాను ఒకటి లేదా రెండు స్థానాల్లో YCP కైవసం చేసుకుంటుందని ఆ సర్వేలు చెప్పినాయి, నేను చెప్తుంది కాదు, ఆ సర్వేల ప్రకారంగా. మరలా ఇప్పుడు దానికి తగినట్టుగా ఇట్లాంటివి జరిగితే ఇక ఆ పరిస్థితి ఏంటి, ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా చాలా చాలా మింగుడు పడని వాస్తవంలాగా YCP భావిస్తూ ఉన్నది. మరి ఇప్పుడు వీటన్నిటిని ఏ విధంగా సద్దుమణిగేలాగా చేయగలుగుతారు, అధిష్టానం ఎటువంటి నిర్ణయం తీసుకుంటూ ఉంటుంది, మరి ఈ తలనొప్పులన్నిటికీ చెక్ పెట్టేలాగా మరి ఏమైనా నిర్ణయం తీసుకుంటారా? ఓ ప్రక్కన బీసీల నుంచి వ్యతిరేకత వస్తుంది, మరో ప్రక్కనేమో స్థానికంగా ఉన్న YCP నేతలు అంటే ఎంపీటీసీలు జెడ్పీటీసీలు వాళ్ళ సైడ్ నుంచి, మరి YCPలోనూ సెకండ్ క్యాడర్ కూడా ఉంటుంది కదా, ఒక లీడర్ ఉన్నప్పుడు ఇంకో లీడర్ కూడా ఉంటారు కదా, ఆ లీడర్ల నుంచి వ్యతిరేకత ఉంది. ఇక్కడ సామాజిక వర్గాల పరమైన అంశాలు ఉన్నాయి. మరి వీటన్నిటిని ఏ విధంగా చక్కబెడతా ఉంటారు? మరో ప్రక్కనేమో ఎమ్మెల్యేలను కూడా మారుస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆల్రెడీ స్థానికంగా ఉన్న క్యాండిడేట్ని మార్చారనుకోండి, అక్కడ వేరే క్యాండిడేట్ని తీసుకొస్తారు. అప్పటి వరకు పట్టున్న నాయకుడికి కాస్త ఆ పట్టు కాస్త పోతుంది కదా. మరలా ఈయన కొత్తగా వచ్చి మళ్ళీ క్యాడర్ని బిల్డ్ చేసుకొని ఏ విధంగా కోఆపరేట్ చేసుకోగలుగుతారు? ఆల్రెడీ ఇప్పుడు సిట్టింగ్లో ఉన్న స్థానాల్లో ఉన్న ఎమ్మెల్యేలు కొత్తగా నియమించబడిన ఇన్ఛార్జీలకి కోఆపరేషన్ లేదంట. మరి ఆ కోఆపరేషన్ లేకపోతే పార్టీని విజయపదంలోకి ఏ విధంగా తీసుకువెళ్ళగలుగుతారు? అసలు మామూలుగానే ప్రజానాడి ఎలా ఉంది? ఇదంతా కూడా ఆలోచించవలసిన అంశాలు. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో అంటే రేపు జరగబోయే ఎన్నికలలో మాత్రం YCPకి ఏ విధంగా ఉండబోతుంది? మామూలుగానే గుంటూరు జిల్లా అనగానే అమరావతి రాజధాని ఇంపాక్ట్ చాలా గట్టిగా ఉంది. అఫ్కోర్స్ ఇటు ప్రక్కన తాడికొండ కావచ్చు, పెదకూరపాడు కావచ్చు, మంగళగిరి కావచ్చు, తెనాలి కావచ్చు, గుంటూరు కావచ్చు, ఇవన్నీ మరి అమరావతికి పరిసర ప్రాంతాల్లో ఉన్న నియోజకవర్గాలే. అక్కడే ఆ విధంగా ఉంటే ఇప్పుడు నేను చెప్పిన నియోజకవర్గాలేమో ఇంకొంచెం దూరంగా ఉన్నాయి. అఫ్కోర్స్ సత్తెనపల్లి కొంచెం దగ్గరగానే ఉంటుంది అనుకోండి, మరి గురజాల కావచ్చు, అఫ్కోర్స్ మాచర్ల ఇందులో లేదు, ఇంకా గురజాల కావచ్చు, మరి సత్తెనపల్లి ఆల్రెడీ ఈ లిస్టులోనే ఉన్నది, బాపట్ల, వినుకొండ, నరసరావుపేట. సో ఈ నియోజకవర్గాలన్నింటిలో కూడా ఈ విధంగా ఉండి ఓ ప్రక్కనే మిగిలిన నియోజకవర్గాల్లోనేమో అమరావతి రాజధాని ఇంపాక్ట్ ఉండి, సో ఇప్పుడు మొత్తం మీద ఉన్న పదిహేడు నియోజకవర్గాలు ఎన్ని నియోజకవర్గాల్లో YCP జెండా ఎగరవేయడానికి అవకాశం ఉంటుందంటారు? ఎట్టకేలకు వీటన్నిటిని మరి ఆ మంటలను కావచ్చు, అంతర్గత కుమ్ములాటలు కావచ్చు, వాటన్నిటిని ఆపవలసిన బాధ్యత అధిష్టానం పైన ఉన్నది. మరి అధిష్టానం ఏ మేరకు దీనిపైన కసరత్తు చేసి వీళ్ళందరినీ బ్యాలెన్స్ చేసుకుంటూ వీళ్ళు చెప్పిన వాళ్ళకే టికెట్ కేటాయించి, లేదా వాళ్ళు అనుకున్న వారికి టికెట్ కేటాయించిన మిగిలిన వారందరూ కూడా వ్యతిరేకంగా మాట్లాడకుండా అందరూ ఒకే తాటి మీద ఉండేలాగా ఏ మేరకు సక్సెస్ అవుతారు అనేది మాత్రం తెలియాలి అంటే మరి అభ్యర్థులను ప్రకటించిన తర్వాత ఆ యొక్క కోఆపరేషన్ ఏ విధంగా ఉంటుంది అని మనమే చూస్తాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఉమ్మడి గుంటూరు జిల్లాలో YCP కి పెద్ద తలనొప్పి, అక్కడ ప్రకంపనలు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.